అప్పుడు నీవు ఈ విషయమును ఎవరితోనూ చెప్పరాదు అని గట్టిగా ఆజ్ఞాపించి, నీవు వెళ్ళి అర్చకునకు కనిపించుము. నీ స్వస్థతకు నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను చెల్లించుకొనుము అని వారిని పంపివేసెను. కాని వాడు పోయి ఈ విషయమును మరింత ఎక్కువగా ప్రచారం చేయసాగెను. అందువలన యేసు ఏ పట్టణమున బహిరంగముగా ప్రవేశించలేక నిర్జన ప్రాంతమునకు వెళ్ళెను. కానీ నలుదెసల నుండి జనులు ఆయన వద్దకు వచ్చుచుండిరి. ఇది క్రీస్తు సువిశేషము. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మన ధ్యాన వచనం సమూయేలు మొదటి గ్రంథములో 4వ అధ్యాయంలోని 5వ వచనము, ఆ పిమ్మట 7వ వచనం. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల మీద యుద్ధానికి పూనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఫిలిష్తీయులు గెలిచారు. ఇశ్రాయేలీయుల యొక్క సైన్యములో 4000 మంది చనిపోయారు. ఓటమికి కారణమేంటి అని ఆ ఇశ్రాయేలీల పెద్దలందరూ కూర్చొని, ఎందువలన మనం ఓడిపోయాం, ఎందువలన దేవుడు మనలను కరుణించలేదు, ఏంటి సమస్య అని ఓటమికి కారణాలు వెతకటం ప్రారంభించారు. వారి సంఘములో ఉన్న పెద్దలు చెప్పింది, మనము దేవుని యొక్క మందసాన్ని మన మధ్య లేకుండా చేసుకున్నాం. దేవుని మందసము మన దగ్గర లేదు కనుక, దేవుణ్ణి దూరం పెట్టాము కనుక, దేవునికి ప్రధానమైన స్థానాన్ని మన జీవితంలో ఇవ్వలేదు కనుక దేవుడు నిశ్శబ్దమును మౌనమును వహించి మనకు అపజయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనం ఓటమికి కారణమైనటువంటి దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, సరిచేసుకోవాలి. అందుకనే మనందరము మందసాన్ని తీసుకొని వచ్చి ప్రత్యక్ష గుడారముగా ఏర్పాటు చేసి అక్కడికి మన మధ్యకు ప్రభు యొక్క మందసాన్ని తీసుకొని వద్దాం అని నిర్ణయం చేసుకొని ఆ మందస పెట్టెను తీసుకొని ఇజ్రాయేలీలు తమ యొక్క మధ్యస్థానములో, ప్రధానమైన స్థానంలోనికి ఈ దైవ మందసాన్ని తీసుకొని వచ్చారు.
ఆ మందసాన్ని తీసుకొని వచ్చి దేవుడు మా మధ్య ఉన్నాడు అన్న ఆనందంతో పెద్దగా కేకలు వేయటం ప్రారంభించారు. ఆనంద శబ్దాలు, ఉత్సాహ ధ్వనులు చేయటం ప్రారంభించారు. ఈ ధ్వనులు ఎంత పెద్దవి అంటే ప్రక్కనున్నటువంటి శత్రువులకు కూడా వినిపించే అంత. అప్పుడు వాళ్ళు ఆలోచన చేయటం ప్రారంభించారు, ఏంటి ఎంత ఆనందమైన కేకలు, ఆనంద ఉత్సాహాలు జరుగుతున్నాయి, కారణం ఏంటి అనంటే వాళ్ళల్లో చెప్పారు, దైవ మందసాన్ని, దేవుని ప్రత్యక్షతను వాళ్ళు తమ సన్నిధిలోనికి తెచ్చుకున్నారు. వాళ్ళ గుడారములోనికి దేవుడు వచ్చాడు, అందువల్ల ఆనందము పొందుతున్నారు అని 5వ వచనములో చెబితే, 7వ వచనములో మనం ఏమి వింటామంటే, వాళ్ళు గుండెలు బాదుకొని, అమ్మా ఇంకా దేవుడే వారి మధ్య ఉంటే ఇంకా మనకు జయమెలా వస్తుంది, దేవుడు వారి యొక్క సైన్యం, దేవుడే వారి యొక్క తరపున పోరాడే సైన్యాధికారి, ఇంకా మనం ఇంకేం దేనికి పనికొస్తామని బెంబేలు పోయి దేవుని యొక్క శక్తిని గుర్తించడం అనేది నేర్చుకోవలసిన సత్యం. ఇశ్రాయేలీయులకు దైవ ప్రత్యక్షత లేనప్పుడు, మందసము వారి మధ్య లేనప్పుడు, దేవుని యొక్క ఉనికి లేనప్పుడు వారికి ఓటమి వచ్చింది. ప్రత్యక్షత కలిగినటువంటి దైవ మందసం వారి మధ్యకు వచ్చినప్పుడు వారు యుద్ధములో గెలిచి ఇంకా వారికి నిర్భయముగా ముందుకు వెళ్ళారు. మన జీవితంలో మందసము దివ్య సప్రసాద ప్రభు. ఈ దివ్య బలి పూజలో మనం రోజు సప్రసాద ప్రభుని స్వీకరించుకుంటున్నాం. ఆ సప్రసాద ప్రభు మన మధ్యకు వచ్చినప్పుడు, హృదయంలోనికి వచ్చినప్పుడు నువ్వు మందసంగా మారుతావు, దేవుడు నెలకొన్న స్థలంగా మారుతావు. దేవుడు నీతో ఉన్నప్పుడు ఓటమి లేదు. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో 38వ వచనంలో ఆయన అంటాడు, యేసుక్రీస్తే మన తోడుంటే ఇంకా అపజయమేలా? యేసుక్రీస్తు అనే నామములోనే కదా మనందరికీ జయమున్నది. ఆ నామాన్ని పట్టుకుంటే అపజయం ఎప్పుడు మన జీవితంలో రాదు కదా అని అద్భుతమైనటువంటి మాట అక్కడ మనం వింటాం. ఈరోజు దేవునికి స్తోత్రం చెబుదాము. అద్భుత బాల యేసు స్వామిని పాదాలు పట్టి నమస్కరించి, ఆ మందసము నీవై మా ముందుండి నడిపించి, మా మనవులను స్వీకరించి, మా జీవితాలలో వెలుగు నింపి, ధైర్యస్థైర్యాలతో నిన్ను వెంబడిస్తూ సత్యానికి అంటిపెట్టుకునేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించి, సాతాను మీద పోరాటం జరిపించి, ఎప్పుడు ఎప్పుడు కూడా అపజయమును మేము పొందుకోకుండా మాకు కావలసిన శక్తిని, యుక్తిని, బలమును, ఆశ్రయమును అనుగ్రహించమని ఆ దేవుని మనసారా ప్రార్థించుదాం. దేవుడు మనలను దీవించుదురుగాక. ఆమేన్.
అందుకో మార్పణ ఓ ప్రేమ సాగరా, అందుకో మార్పణ ఓ ప్రేమ సాగరా, ఆశలే ఫలించగా మమ్మాదరించుమా,
అందుకో ఓ ప్రేమ సాగర. ఏలిన వారైన సర్వేశ్వర, మీకు స్తుతి కలుగుగాక. ఏలని మేము అర్పించి అప్పము ఉదారత్వములు పొందితిమి. భూఫలము మానవ శ్రమ ఫలితం మా జీవితం మీకు అప్పము కానుంది. సర్వేశ్వరుడు సర్వకాలము
ఆశలే ఫలించగా మమ్మాదరించుమా,
ఏలిన వారైన సర్వేశ్వర, నీరు ద్రాక్షరసము మా ఆత్మల పానము కానుంది. సర్వేశ్వరుడు సర్వకాలము స్తుతించబడుగాక. ఏలిన వారైన సర్వేశ్వర, మీకు స్తుతి కలుగుగాక.
అందుకు మార్పణ ఓ ప్రేమ సాగరా, నా హృదయం నీ సదనం అడిగిడి పావన పరచు పావన ప్రభు.
ఏలని అర్పించి ద్రాక్షరసం మా ఆత్మల పానము కానుంది. సర్వేశ్వరుడు సర్వకాలము స్తుతించబడుగాక. స్వామి దీనభావం చేయండి, నా దోషము నుంచి నన్ను కడగండి. సహోదరి సహోదరులారా, నేనును మీరును సమర్పించు ఈ బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్టులా ప్రార్థించండి.
ప్రభు తన నామస్తుతి మహిమ కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనముల కొరకును ఈ కర్మల ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
ఆమెన్. ఓమా సర్వేశ్వర, మా శ్రమకు మా జీవిత సర్వస్వానికి సూచికమైన ఈ కానుకలను స్వీకరించుము. మీ ప్రేమాధిక్యము చేత ఈ కానుకలను మా ప్రభువైన క్రీస్తునాథుని దివ్య శరీర రక్తాలుగా రూపొందించండి. తద్వారా మమ్ము మీకు ప్రియబిడ్డలుగా చేయండి. మా ప్రభువైన యేసు స్వామి పేరట ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువు వైపునకు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూను ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞత స్తోత్రములు మా ప్రభువైన యేసు స్వామి చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము.
ఈ దినము మా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వామి ద్వారా మీ ప్రేమను మాకు ప్రత్యక్షపరిచి ఉన్నారు. వీక్షింప శక్యము కాని మహిమ గలవారు ఇప్పుడు పరిమాణములో మనుష్యవతారమెత్తి మాకు మానవ రూపమున ప్రత్యక్షమైతిరి. సమస్తమును తన చెంతకు అర్పించుటకు, సృష్టి యందు సమైక్యతను సమకూర్చుటకు, మానవాళిని పిశాచి దాసత్వము నుండి విముక్తులుగా చేసి దైవరాజ్యమున చేర్చుటకును వారు భూలోకమున మా మధ్య అవతరించితిరి. కావున దూతలతో, అతి దూతలతో, భద్రాసనులతో, అధిపతులతో, పరలోక దళమునన్నింటితో ఏకీభవించి మేము మహిమగీతముతో మిమ్ము నిరంతరము స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు.
పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసాన్న. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసాన్న. ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమునవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వామి దివ్య శరీర రక్తములుగా అగునుగాక. ప్రభువు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లు అనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగుననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకు, ప్రజలందరి కొరకు పాప పరిహారమునకై ధారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
కనుక తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుల వారి మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులనుగా చేసినందుకు మీకు వందనములు చెప్పుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారకు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచుమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ సత్య తిరుసభను జ్ఞాపకం చేసుకొనుము. మా లియో 14th జగద్గురువులను, జోసెఫ్ రాజారావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును నేడు ఈ పూజా బలిని సమర్పిస్తున్న నీ బిడ్డలందరినీ విశ్వాసమునందును ప్రేమయందును దృఢపరచమని నిన్ను ప్రార్థించుచున్నాము. ఉత్థానమగుదుమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమునందు చనిపోయిన వారిని అందరినీ స్మరించండి. వారిని మీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనండి. మా అందరికీ దయచూపండి. దేవుని కన్నతల్లియగు మరియమాతతోనూ, సాకుడు తండ్రి యోసేపు గారితోనూ, సకల అపోస్తులతోనూ, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవములో భాగము దయచేయుడు. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచుదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ప్రభువారు నేర్పించిన పరలోక ప్రార్థనను భక్తితో ప్రార్థిస్తూ మన కోరికల కొరకై, మన గృహాలలో ఉన్న అవసరాల కొరకై, మన విచారణలో ఉన్న అవసరాల కొరకై దేవుని పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఈ వారములో మనం చేపట్టనున్నటువంటి ప్రతి కార్యములో, జరగనున్నటువంటి ప్రేషిత కార్యములో పరిశుద్ధాత్మ శక్తి ప్రభావం బలముగా కనిపించాలని, వినియోగించుకోవాలని, దేవుని సందేశాలు ఆయన పలికించాలని నిండు మనసుతో అందరం కలిసి చేతులు పైకెత్తి, పరలోకమందున్న మా తండ్రి, నానాటికి కావలసిన మా ఆహారము మాకు అనుగ్రహించుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించునట్లు మా అప్పులను మీరు మన్నించుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షించుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించుము. నీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు, బాధలకు, శోధనలకు, రోగములకు గురికాకుండానట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన మా ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కించక నీ సత్య తిరుసభ విశ్వాసమును కటాక్షించుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతి, ఐక్యత, ప్రేమ, ఏకత్వమును అనుగ్రహించుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా, ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక. ఒకరికి ఒకరము సమాధానం తెలుపుకొందుము. సమాధానము కలుగునగాక. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు. క్రీస్తు శరీర రక్తములు మనందరికీ నిత్య జీవమును ప్రసాదించుగాక.
క్రీస్తుని ఆత్మమా, క్రీస్తుని శరీరమా, క్రీస్తుని రక్తమా, క్రీస్తుని ప్రక్కలో నుండి కార్బన్నీళ్ళ, క్రీస్తు అనుభవించిన కష్టమా, ఓ మంచి జేసువా, మీ గాయముల లోపల మీరు నన్ను ఎడబాయినట్లు దుష్టచిత్రుల చేతులు దొరకకుండా నా మరణ సమయమందు నన్ను మీ సన్నిధికి, అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపులేని కాలము. పరిపూర్ణ ఫలము గల జపము. మహామధురముతో నిండిన మంచి జేసువా, దాసుడనైన నేను దేవరవారి సముఖములో మోకాళ్ళ మీద నిలిచి సాష్టాంగపడి నా చేతులను నా కాళ్లను తొలిచినారు, నా ఎముకలన్నీ అంచినారు అని.
పూర్వకాలమునందు దావీదు దీర్ఘదర్శి వచించిన దానిని నేను జ్ఞాపకపరుచుకొని దేవరవారి యొక్క ఐదు గాయములను మిక్కిలి భక్తి పట్టుదలతోనూ దుఃఖముతోనూ నా అంతరంగమునందు విచారించి తలంపుచే ధ్యానించెడు ఈ సమయమందు దృఢమైన విశ్వాసము, నమ్మిక, దేవ ప్రేమనుడు సుకృత పుణ్యములను, నా పాపముల మీద నిజమైన మనస్తాపమును, వానిని దిద్దుకొన మిక్కిలి దృఢమైన ప్రతిజ్ఞను నా హృదయమునందు ముద్రింపనవతరింపవలనని నా మంచి జేసువా. అద్భుత బాల యేసు స్వామికి విన్నప ప్రార్థన. ఓ మా దివ్య బాల యేసువా, మీరు భక్తురాలకు దివ్య సప్రసాద మర్గరీతముతో చెప్పిన సందేశమును తలంపనవతరించండి. నా హృదయము నుండి మీకు కావలసినదంతయు గైకొనుము. నా పవిత్ర బాల్యము పేరిట నీవు ఏది అడిగినను తృణీకరించబడదు అని మీరు మాకు తెలియచేసితిరి. భారం చే కృంగియున్న మాకిది ఎంతయో ఊరుటను నమ్మికను కలిగించుచున్నది. ఇట్టి పూర్ణ నమ్మికతో సత్యవంతుడవైన నీతో మా బాధలన్నింటినీ మనవి చేసుకొనుచున్నాము. మేము నిత్యజీవము పొందుటకు, పవిత్ర జీవితమును జీవించుటకు మాకు తోడ్పడండి. మీ మనుష్యవతార పరమ రహస్యమును చూచి, మీ పవిత్ర బాల్యమును చూచి మాకు అత్యవసరమైన ఈ మనవులను దయచేయనవతరించండి.
మా నిరీక్షణ వృధా కాదని మేమెరుగుదుము. మమ్ము మీకు సంపూర్తిగా అర్పించుకొనుచున్నాము. సర్వశక్తిమంతుడవు దేవా, మీ వాగ్దానము ప్రకారము మా ప్రార్థనలను ఆలకించి మేమడుగు వరములను దయచేయనవతరింపండి స్వామి. ప్రార్థించుదము. పరమపిత, ఈ బలి ద్వారా నీ దివ్య కుమారుని పవిత్ర విందులో మమ్ము బలపరిచితిరి. వారి పవిత్ర బాల్యమందు విశ్వాసముంచిన భక్తులందరూ రక్షణదాయకమైన ఈ పవిత్ర విందు యొక్క ఫలములను అనుభవింతుముగాక. వారి ద్వారా మేము పొందిన మేలు కొరకై మేము స్తుతించి వందనములు చెల్లించుచున్నాము. మా ప్రభువు అయిన అద్భుత బాల యేసు స్వామి అతి పరిశుద్ధ నామములో ఈ మనవి చేయుచున్నాము తండ్రి. ప్రభువు మీతో ఉందురుగాక. సర్వశక్తుడు దయాపరుడు అయిన పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మందరినీ దీవించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. పూజ సమాప్తమైనది. వెళ్ళి యేసుక్రీస్తు ప్రేమలో ఆయన సేవలో జీవించండి.
గుణదల శిఖరిలో వెలసిన మాత, గుణగణములకు నిలయము నీవే. గుణదల శిఖరిలో వెలసిన మాత, గుణగణములకు నిలయము నీవే. భక్తుల వృద్ధిలో మాతగా నిలచే, భక్తుల వృద్ధిలో మాతగా నిలచే, గుణదల మాత సద్గుణదాత, గుణదల మాత సద్గుణదాత, గుణదల శిఖరిలో వెలసిన మాత, గుణగణములకు నిలయము నీవే. గుణదల శిఖరిలో వెలసిన మాత, దేవుని జన్మకు ద్వారము నీవే. తండ్రిని చేరగా అండవు నీవే. దేవుని జన్మకు ద్వారము నీవే. తండ్రిని చేరగా అండవు నీవే. ధరణిలో ధన్యత చెందిన మాత, ధరణిలో ధన్యత చెందిన మాత, ప్రియమున మమ్ముల కావుమ తల్లి, ప్రియమున మమ్ముల కావుమ తల్లి, గుణదల శిఖరిలో వెలసిన మాత, గుణగణములకు నిలయము నీవే, గుణదల శిఖరిలో వెలసిన మాత. పరిశుద్ధ పాపగారి తలంపు నెరవేరినట్లును, అదేవిధముగా మన విచారణ గురువు గారు ఈరోజు తలంచిన తలంపు నెరవేరినట్లును, వారు చేసే ప్రయాణాల్లోనూ దేవుడు తోడుగా ఉండాలని, మరి ముఖ్యంగా మన విచారణలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని ఒక పరలోక జపము, మంగళవార్త జపము, త్రిత్వేక స్తోత్రము వేడుకొనదముగాక. మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపు. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించు. దేవర ప్రసాదము చేత నిండిన మరియ, ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారు ఒకరు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండుడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయము. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. జేసునాథుని యొక్క మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా, ఓ మా దివ్య బాలయేసువా, అపోస్తులుల రాజ్ఞి, క్రైస్తవుల సహాయమాత, దేవరహస్యం గల రోజా పుష్పమాత, గుణదల మాత, శ్రీసభ మాత, వెళంగణి మాత, పునీత జోజప్ప గారా, పునీత అంతోనీ వారా, పునీత సెబాస్టిన్ గారా, సకల పునీతులారా, సకల సన్మనస్కులారా, మాకు కావలిగా ఉండెడి సన్మనస్కులారా, పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు పిత పుత్ర పవిత్రాత్మ నామమున.